Hello friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం నార్త్ కొరియా సంబంధించి అప్డేట్స్ చూద్దాం. యాక్చువల్లీ ఈ నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ ఆధ్వర్యంలో ఈ ఆత్మాహుతి డ్రోన్ పరీక్ష జరిగింది. ఇది యాక్చువల్లీ ఆగస్టులోనే దీన్ని మొదటిసారి టెస్ట్ చేశారు. ఆగస్టులోనే దీన్ని మొదటిసారి ప్రయోగించారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని ప్రయోగించారు. అది సక్సెస్ అయింది. It is a exploded, అంటే ఎక్స్ప్లోడింగ్ డ్రోన్, అంటే సూసైడ్ డ్రోన్, అంటే ఆత్మాహుతి డ్రోన్. అంటే ఏమవుతుందంటే దీన్ని మనం ప్రయోగించినప్పుడు ఏదైనా ఒక టార్గెట్ని, లక్ష్యాన్ని కనుక తగిలితే ఆటోమేటిక్గా అది పేలిపోతుంది. అంటే ఏదైనా లక్ష్యం కనుక మనం గురి చేసుకొని, సపోజ్ ఏదైనా షిప్ కానివ్వండి, బిల్డింగ్ కానివ్వండి, కారు కానివ్వండి, ఎవరినైనా వ్యక్తుల్ని కానీ టార్గెట్ చేసుకొని వీటిని ప్రయోగించవచ్చు. అయితే ఈ పరీక్ష విజయవంతం అవడంతో భారీ మొత్తంలో మాస్ ప్రొడక్షన్, భారీ మొత్తంలో ఉత్పత్తి చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఎవరు? కిమ్, ఉత్తర కొరియా అధ్యక్షుడు. అయితే దీన్ని సౌత్ కొరియా ఖండించింది. ఎందుకంటే నార్త్ కొరియాకి సౌత్ కొరియాకి మధ్య ఆల్మోస్ట్ వార్ లైక్ వాతావరణం ఉంది, అంటే యుద్ధం లాగా. అయితే ముందుగా మనం చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఒరిజినల్గా కొరియా మొత్తం కలిపి ఒకటే దేశం. సెకండ్ వరల్డ్ వార్, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఈ రెండు దేశాలుగా విడిపోయింది. సో ఒకటి నార్త్ కొరియా, రెండు సౌత్ కొరియా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా అని. ఈ దక్షిణ కొరియాకి ఏమో అమెరికా సపోర్ట్ ఉంది, నార్త్ కొరియాకి చైనా అండ్ రష్యా సపోర్ట్ ఉంది. ఓకే, దానివల్ల సౌత్ కొరియాలో ప్రజాస్వామ్యం తీసుకొచ్చారు, అంటే డెమోక్రసీ తీసుకొచ్చారు, అంటే ఎలక్షన్స్ జరుగుతాయి. అలాగే పెట్టుబడులు చాలా వచ్చాయి అమెరికా వల్ల సౌత్ కొరియాలో. దానివల్ల అక్కడ చాలా డెవలప్మెంట్ వచ్చింది. అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్, అలాగే జీడిపి అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓకే, అలాగే టెక్నాలజీ పరంగా కూడా మొబైల్స్ కానివ్వండి, కార్లు కానివ్వండి, ఇవన్నిటికి సంబంధించిన కంపెనీస్ కూడా పెద్ద మొత్తంలో సౌత్ కొరియాలో ఉన్నాయి. కానీ నార్త్ కొరియా ఏంటంటే నియంతృత్వ పాలనలోకి వెళ్ళిపోయింది, అంటే ఒక ఫ్యామిలీ పాలనలోకి వెళ్ళిపోయింది. అక్కడ ఎలక్షన్స్ కానీ మిగతా ఏమీ లేకుండా. ఓకే, దాని తర్వాత ఈ రెండింటి మధ్య తరచూ ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. అయితే నార్త్ కొరియా స్ట్రిక్ట్గా ఉండి అణ్వాయుధాలకు సంబంధించిన టెక్నాలజీ కూడా సంపాదించింది. అలాగే తరచూ మిసైల్స్ ప్రయోగాలు చేస్తూ వస్తుంది. సో దీని ద్వారా అమెరికా చాలా ఆంక్షలు విధించింది నార్త్ కొరియా మీద. అయితే ఈ క్రమంలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు మొదటిసారిగా అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు కిమ్తో సమావేశం కూడా అయ్యాడు. తర్వాత అది ఫెయిల్ అయ్యాయి, ఆ చర్చలు ఫెయిల్ అయ్యాయి. అంటే వీళ్ళకి సంబంధించిన అణ్వస్త్రాలకు సంబంధించిన ప్రయోగాలు ఆపేయాలని చెప్పేసి, బట్ అది తర్వాత ఆగిపోయింది. తిరిగి మళ్ళీ ఆ ప్రయోగాలు మొదలుపెట్టారు. అయితే ఈ నార్త్ కొరియా వెయిట్ చేస్తూ ఉంది, అంటే ప్రపంచ పటంలో మాకు ఒక ఇంపార్టెన్స్ ఉండాలని చెప్పేసి అంటే హ్యాకింగ్, వేరే దేశాలకు సంబంధించిన నెట్వర్క్ని హ్యాక్ చేయడం ద్వారా మనీని సంపాదించడం కానివ్వండి, అలాగే మాస్ ప్రొడక్షన్ అంటే ఆయుధాలు తయారు చేయడంలో కూడా. అయితే నార్త్ కొరియా అదృష్టం కలిసి వచ్చి ఉక్రెయిన్ రష్యా వార్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఉక్రెయిన్ రష్యా వార్ స్టార్ట్ అయిందో ఈ రష్యా నార్త్ కొరియాకు దగ్గరైంది. ఎందుకంటే ఇప్పుడు రష్యాకు కావాల్సిన ఆయుధాల్ని సప్లై చేసే స్టేజ్కి వెళ్ళింది నార్త్ కొరియా ప్రజెంట్. రష్యాకి ఆయుధాల్ని సప్లై చేసే స్టేజ్కి అది ఎలా ఉంది అంటే, ఎంత స్ట్రాంగ్గా ఉంది అంటే, అమెరికా, నాటో కంట్రీస్, అలాగే దాని మిత్ర దేశాలు ఒక 50 కంట్రీస్, మోస్ట్ అడ్వాన్స్ కంట్రీస్ ఉక్రెయిన్కి ఆయుధాలు సప్లై చేస్తున్నాయి. అయితే ఒక నార్త్ కొరియా, ఇరాన్ డైరెక్ట్గా సప్లై చేస్తున్నాయి, ఇండైరెక్ట్గా చైనా సపోర్ట్ చేస్తుంది రష్యాకి. కానీ నార్త్ కొరియా ఆయుధాలు సప్లై చేయడం వల్ల రష్యాకి ఉక్రెయిన్ ఓడిపోయే స్థితిలో ఉంది, ఉక్రెయిన్ ఎదుర్కోలేకపోతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే 50 దేశాలు సప్లై చేసే ఆయుధాలు ఒక పక్క ఉన్నాయి ఉక్రెయిన్కి, just North Korea supply, North Korea, Iran ఏమో డ్రోన్స్ సప్లై చేస్తుంది, నార్త్ కొరియా మిసైల్స్ సప్లై చేస్తుంది. నార్త్ కొరియా సప్లై చేసే మిసైల్స్ వల్ల మేము రష్యాని ఎదుర్కోలేకపోతున్నామని చెప్పేసి నాటో కంట్రీస్ మాట్లాడే పరిస్థితి ఉంది. అలాగే రీసెంట్గా చూస్తే 12,000 మంది సైన్యాన్ని, నార్త్ కొరియాకు సంబంధించిన 12,000 మంది సైన్యాన్ని రష్యాకు పంపించినట్టుగా వార్తలు వచ్చాయి. అలాగే వాళ్ళు యుద్ధంలో కూడా యాక్టివ్గా పాల్గొన్నారు, డిస్పర్స్ అయ్యారు, దాంట్లో కలిసిపోయారు వాళ్ళ సైనికులతో అని కూడా మనం న్యూస్ చూస్తున్నాం. అంటే డైరెక్ట్గా నార్త్ కొరియా 12,000 మంది సైన్యాన్ని రష్యాకు పంపించింది. ఇది ప్రజెంట్. అయితే ఈ 12,000 మంది సైన్యాన్ని నార్త్ కొరియా రష్యాకు పంపించడాన్ని సౌత్ కొరియా ఆక్షేపించింది, ఒప్పుకోలేదు. వాళ్ళు పంపితే వీళ్ళకేంటి అనొచ్చు. యాక్చువల్ ఒకసారి ఆలోచించండి, రష్యాకి నార్త్ కొరియా సైన్యాన్ని పంపించిందంటే అర్థం ఏంటి? రష్యాతోటి మిలిటరీ అలయన్స్లోకి నార్త్ కొరియా వెళ్ళింది అని. సపోజ్ మిలిటరీ అలయన్స్లోకి వెళ్ళినప్పుడు రేపొద్దున నార్త్ కొరియాకి సౌత్ కొరియాకి మధ్య ఏదైనా చిన్న వార్ కానీ ఏదైనా వస్తే ఆటోమేటిక్గా, మరి ఇప్పుడు నార్త్ కొరియా రష్యాకు హెల్ప్ చేసింది కాబట్టి ఆటోమేటిక్గా రష్యా పూర్తి స్థాయిలో నార్త్ కొరియాకి హెల్ప్ చేస్తుంది. అలాగే రష్యన్ టెక్నాలజీని యూజ్ చేసుకొని ఇంత ఆయుధ సంపత్తిని సమకూర్చుకుంటుంది నార్త్ కొరియా అనేది కూడా ఒక ఆరోపణ ఉంది. ఓకే, ఇది ప్రజెంట్ సౌత్ కొరియా ఆక్షేపణ. అలాగే ఈ మధ్య కాలంలో కనుక అప్డేట్స్ పరిశీలిస్తే ఈ సౌత్ కొరియా డ్రోన్స్ ద్వారా లీఫ్లెట్స్ అంటే కరపత్రాలని ఈ నార్త్ కొరియాకి వ్యతిరేకంగా వాళ్ళ దేశంలోకి పంపిస్తుంది అని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది. దానికి ప్రతిగా నార్త్ కొరియా చెత్త బెలూన్లు అంటే చెత్తతో కూడిన బెలూన్లని సౌత్ కొరియా మీదకి పంపిస్తుంది. అంటే ఏమవుతుంది, భారీ స్థాయిలో చెత్తని ఈ సౌత్ కొరియా రోడ్ల మీద కానివ్వండి, బిల్డింగ్ల మీద కానీ, ఇంపార్టెంట్ ప్లేసెస్ మీద కానీ వేస్తుంది. ఇదొక పని. దాంతోపాటు వీళ్ళ వైమానిక వ్యవస్థకు సంబంధించిన సిగ్నల్స్ని డిస్టర్బ్ చేయడానికి, అడ్డుకోవడానికి జామర్లను కూడా వాడుతుంది. ఎవరు? North Korea రీసెంట్గా. ఇవి ప్రజెంట్ నార్త్ కొరియా అప్డేట్స్. ఇంకా ముందు ముందు నార్త్ కొరియా ఇంకా బలపడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రకరకాల డ్రోన్స్ని, రకరకాల మిసైల్స్ని, ఓకే, ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్స్ని కూడా తయారు చేస్తుంది. దాంతోపాటు శాటిలైట్స్ని కూడా సక్సెస్ఫుల్గా లాంచ్ చేసే స్టేజ్కి వెళ్ళింది North Korea. So spying satellites, నిఘా ఉపగ్రహాలని. అలాగే అమెరికా మీద నిఘా ఉంచడానికి రీసెంట్గా ఒక ఉపగ్రహాన్ని కూడా, శాటిలైట్ని కూడా పంపించింది. ఇది ప్రజెంట్ నార్త్ కొరియాలో జరుగుతున్న అప్డేట్స్. రిమైనింగ్ దీనికి సంబంధించిన ఇంకా ఫర్దర్ అప్డేట్స్ని రాబోయే క్లాసెస్లో ఇంకా క్లియర్గా మనం తెలుసుకుందాం. సో ఈ టాపిక్ మీద మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేదా మీ ఓన్ ఒపీనియన్స్ ఏమైనా ఉన్నా కానీ ప్లీజ్ కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. సో దాంతోపాటు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.